ఇన్నాళ్ళు ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్లే ప్రధానమంత్రి కదా మోడీ అనే వ్యక్తి, ఎందుకు ఆయన మీద మనం ఇట్లా మాట్లాడడం, ఆయన కూడా పెద్దగా మన మీద ఎటువంటి విమర్శలు చేయట్లేదు కదా అనేసి ఊరుకున్నారు. మీకు చిలకలూరిపేట సభని మీరు అబ్జర్వ్ చేస్తే ఆ సభలో నరేంద్ర మోడీ ఏ కోసానా కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించినటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి పేరు పెద్దగా ప్రస్తావించలేదు అసలు. నేరుగా ఎన్డీఏ కూటమే గెలవబోతుంది, ఎన్డీఏకి ఓటు వేయండి, ప్రస్తుతం ఉన్న ప్రజలందరూ కూడా ఎన్డీఏనే గెలిపించండి అంటూ కాంగ్రెస్ మీద, దేశవ్యాప్త రాజకీయాల మీద మాట్లాడేసి సైలెంట్ అయిపోయారు. దాంతో చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్ సంతోషపడలేదు. ఆబ్వియస్లీ కదా, ఇప్పుడు జగన్ సభకు వచ్చి చంద్రబాబుని తిట్టకపోతే జగన్ కూడా హ్యాపీ ఫీల్ అవ్వరు కదా. అట్లాగే చంద్రబాబు నాయుడు కూడా సంతోషపడలే. అదేంటి ఇంత పెద్ద మోడీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి రెండు వేల పద్నాలుగు యొక్క ఫార్ములా చంద్రబాబు నాయుడు, pawan kalyan, మోడీ ఈ రకమైనటువంటి బేసిక్ ఫార్ములానే నేను ఎన్నో సీట్లు వదులుకుని మరీ ఒప్పుకున్నానే, అట్లాంటిది ఈయనేంటి జగన్ గురించి ఏం మాట్లాడు, ఈయన జగన్ గురించి మాట్లాడితే కదా ప్రజలు ఇప్పుడు నమ్మి మాకు ఓటేస్తారు, ఎన్డీఏ కూటమిని గెలిపిస్తారు, నేను ముఖ్యమంత్రి అవుతాను అనే కాన్సెప్ట్లో ఆయన ఆలోచించారు. దాంతో రీసెంట్గా జరిగినటువంటి రాజమండ్రి కానీ అనకాపల్లి సభల్లో కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద మీరు వ్యాఖ్యలు చేయాల్సిందే, జగన్మోహన్ రెడ్డిని మీరు ఖండించాల్సిందే, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రతి అరాచకాన్ని మీరు ఎత్తి చూపించాల్సిందే అంటూ కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి నరేంద్ర మోడీ మీద, ఖచ్చితమైనటువంటి ఒత్తిడి. మరి కూటమిల్లో జాయిన్ అయినప్పుడు అట్లాంటి ఒత్తిడిలు ఫేస్ చేయాలి. మోడీ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి ఫేస్ చేయాలి. ఆ ఒత్తిడిని బేస్ చేసుకున్నాం. మరి నిజంగానే జగన్ మీద ఆయన కోపం ఉందో కానీ సీరియస్ వ్యాఖ్యలు చేశారు నరేంద్ర మోడీ. అవినీతి పాలన పెరిగిపోయిందని, ఆంధ్రప్రదేశ్లో హండ్రెడ్ పర్సెంట్ అవినీతి, జీరో పర్సెంట్ అభివృద్ధి ఉందని, అదే చంద్రబాబు నాయుడు టైంలో అయితే ఏ రకమైనటువంటి అభివృద్ధి అద్భుతంగా ఉండేదని, కానీ ఇప్పుడు లేదనేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మీరు ఎందుకు అసలు జతకట్టారు? ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కోసం జతకట్టారా, లేకపోతే గతంలో మిమ్మల్ని మీ భార్యని కేడీలు అంటూ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి కోసం జతకట్టారా? మీ డోర్లు ఎవరు తీయాలి, ఎవరు మిమ్మల్ని డోర్లు తీయమన్నారు, మీరు కేంద్ర సంస్థల ఈడీ ద్వారా ఇంకో దాని ద్వారా అందరినీ హెరాస్ చేస్తున్నారంటూ పబ్లిక్ మీడియాకి, ఏఎన్ఐకి, హిందుస్థాన్ టైమ్స్కి ఢిల్లీలో అప్పట్లో ఇంటర్వ్యూలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడిని ఎందుకోసం మీరు డోర్లు తీశారు? మీ భార్యని మిమ్మల్ని అత్యంత తీవ్రంగా కించపరిచినటువంటి చంద్రబాబు పక్కన కూర్చుని నన్ను విమర్శిస్తారా, మీకు సిగ్గుందా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజల్లో ఒక కొత్త డిస్కషన్ లేవనెత్తి. సో మోడీ గతంలో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు ఏటీఎంగా వాడుకున్నారు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదని, అట్లాంటి మోడీ ఈరోజు వచ్చి ఇట్లా మళ్ళీ చంద్రబాబు పక్కన కూర్చోవడం అనేది ఎథికల్గా కరెక్ట్ కాదు అనేసి ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఫైనల్గా నోరు విప్పి పరిస్థితిని వివరించి ఆయన కౌంటర్ లైన్ విసిరినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఏపీ జనాలు ఎటువైపు మొగ్గు చూపబోతున్నారు? కరెక్ట్గా ఐదు రోజులు ఉంది ఎలక్షన్కి. సో ఈ ఐదు రోజుల్లో తేలబోయేదాన్ని మీరు ఇప్పుడే తేల్చబోతున్నారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. Vote for Jagan, vote for Chandrababu. A P ప్రజలు ఎవరికి ఓటు వేయబోతున్నారు అనేది కంపల్సరీ కంపల్సరీ మీరు కామెంట్స్లో చెప్పండి. మీరు ఇచ్చిన మాటలే సర్వే రిజల్ట్స్గా బయటకు వస్తాయి కాబట్టి మిస్ అవ్వద్దు, డైలీ కంపల్సరీ కామెంట్ చేయండి.